మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కొత్త వెంచర్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఎక్కడంటే గండిగుంట అండి. న్యూ వెంచరు 25 ఎకరాలలో సిఆర్డి లేఅవుట్ సార్. హరివిల్లు వారు మెగా వెంచర్గా దాన్ని తీర్చిదిద్దడానికి ఆర్చ్ చూస్తున్నారు కదా, ఆర్చ్ కాడ నుంచి లోపలికి ఉంది సార్ ఆ వెంచర్. మెయిన్ రోడ్డుకి 1 km డిస్టెన్స్లో, బందర్ హైవే, నేషనల్ హైవే 1 km డిస్టెన్స్లో హరివిల్లు వారు మెగా వెంచర్ స్టార్ట్ చేశారండి నూతనంగా. దాంట్లో ఫ్లాట్లు కావాలనుకున్న వారు మా ఫోన్ నెంబర్ను మమ్మల్ని సంప్రదించండి. అలాగే బందర్ రోడ్డు ఫేస్లో ఎంతో అద్భుతంగా హైవేకి దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది. ఎవరైనా కావాలనుకున్న వారు త్వరపడి మా విజిట్ కావాలంటే వెంచర్ని విజిట్ చేపిస్తాం. ఆ డెవలప్ చూడండి, డెవలప్ అంతా జరుగుతుంది ఏరియాలో మొత్తం. ఆర్చ్ కాడ ఎంట్రన్స్ ఆర్చ్ కాడ మంచి ఇదిగా ఇస్తున్నారు పెద్దగా. నా ఫోటోలో ఉన్నట్లే ఆర్చ్ కాడ వస్తుందండి అక్కడ. సేమ్ ఆ ఫోటోలో ఎలా ఉందో అలాగే ఇస్తారు సార్. అలాగే ఈ వెంచర్లో ఫ్లాట్లు కొనుక్కోవాలనుకున్న వారు మా నెంబర్కి కాల్ చేస్తే మేము సైట్ విజిట్ దగ్గరుండి చేపిస్తాము. కంపెనీ వారు చూపిస్తారండి. మీరు చూసుకుని కంపెనీకి వెళ్ళి మీరు మాట్లాడుకోవచ్చండి. మేమేం అవసరం లేదు, మేము చూపించే వరకు మేము వెంచర్ని చూపిస్తాం. మీరే డైరెక్ట్గా ఓనర్ గారితో, హరివిల్లు వారి కంపెనీతో, మేనేజ్మెంట్తో మీరే మాట్లాడుకోవచ్చు. రేట్ అదంతా మీరంతా చూస్తున్నారు. అంతా డెవలప్ అయిపోయింది, పారి గోడ అయిపోయిందండి. రోడ్లు వేస్తున్నారు కింద నుంచి, సీసీ రోడ్లు, underground drainage, park, children park, water tank facility, అన్ని ఫెసిలిటీతో హరివిల్లు వారు రెడీ చేసి మనకి అప్పచెప్తారు సార్. మీరు బందర్ రోడ్డు మీద కొనుక్కోవాలనుకున్న ఆలోచన ఉన్నవారు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు సైట్ విజిట్ చేపిస్తాం. దగ్గరుండి మా బాధ్యత ప్రకారంగా చేపించి మీకు నచ్చితే రేటు మాట్లాడుకుని తీసుకోగలరని కోరుకుంటూ, అలాగే హైవే రోడ్డు ఫేస్లో దొరకాలి అనుకుంటే అరుదుగా వస్తాయండి ఇలాంటి వెంచర్లు. బందర్ రోడ్డు చాలా దగ్గరలో వచ్చింది. ఆ దగ్గరలో వచ్చినప్పుడు అతి సులువుగా హైవే ఎక్కడానికి, చాలా నేషనల్ హైవే ఎక్కడానికి అనుకూలమైన వెంచర్ సార్ ఇది. ఆ వెంచర్లో మీరు కొనాలనుకున్న పెట్టుబడి పెట్టితే ఎంతో ముందు భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. అలాగే మీరు ఎవరైనా సరే ఈ వెంచరు ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే తీసుకుందరు కానీ దీంట్లో ఇబ్బంది ఏమీ లేదు. మీకు నచ్చి ఆ లొకేషన్, ఆ వాతావరణం అంతా మీరు చూసుకుని ఒకసారి చూసుకున్నాకే అప్పుడు మీరు ఓకే చేసుకోవచ్చండి. వీడియో చూసినందు మాత్రం ఓకే చేయాలని కదా, ఒక డైరెక్ట్గా విజిట్ చేయండి. సైట్ విజిట్ చేపిస్తాం మేము దగ్గరుండి చూసుకుని వెంచర్లో డెవలప్మెంట్ ఎలా ఉందో ఏంటో, హరివిల్లు వారు ఎంత బాగా చేస్తారో మీకు తెలుసు. డెవలప్ చూసుకుని దాని ప్రకారం మీరు ముందుకెళ్ళొచ్చని. బందర్ రోడ్డుకి దగ్గరలో, నియర్ బై దగ్గరలో వెంచర్ అవ్వటం అనేది మామూలు విషయం కాదండి. అసలే బందర్ రోడ్డు 6 లైన్ పోయి 6 లైన్ అవుతుంది, 4 లైన్ పోయి త్వరలో ప్రపోజల్ కూడా పెట్టారు. అవుటర్ రింగ్ కూడా పడుతుంది సార్. అవుటర్ రింగ్ కూడా త్వరలోనే ల్యాండ్ పూలింగ్ జరగబోతుంది. ఆ ల్యాండ్ పూలింగ్ జరిగిందంటే ఈ హైవే పేస్లో ఉన్న ఈ వెంచర్లో గజం ఎంత రేటు పెరుగుద్దో అసలు ఊహించలేము మనం. అలాంటిది ఇప్పుడు సువర్ణ అవకాశంగా అలాంటి డెవలప్ లేకోకుండా ఉన్నప్పుడే మనం తక్కువ బడ్జెట్లో తీసుకున్నామంటే మనకి పెట్టిన పెట్టుబడికి రెట్టింపు అయ్యే అవకాశాలు ముందు ముందు చాలా ముందుగా ఉంటాయని ఆలోచించి కనుక్కోండి సార్. చెప్తున్నాం మేము మీకు. అప్పుడు పెట్టాలంటే ఇప్పుడున్న రేటుకి అప్పుడున్న రేటుకి డబుల్ అవ్వచ్చు సార్. అది ఒకసారి గమనించగలరు మీరు. రోడ్డుకి ఎంతో దగ్గరలో ఉన్న వెంచర్ అండి ఇది, చాలా దగ్గరలో ఆటోసు ఫెసిలిటీ అన్ని ఫెసిలిటీతో ఉన్న వెంచర్లో ఉన్న బస్సు ఫెసిలిటీ కూడా ఉంది సార్. అది మంచి ప్రైమ్ లొకేషన్ అవుద్ది. వెంచర్ కూడా ఎక్స్టెన్షన్ ఉంది మళ్ళీ ఆల్రెడీ ఒక 25 ఎకరాల ఎక్స్టెన్షన్ ఉంది. దాని పక్కనే ఎక్స్టెన్షన్ కూడా అయిపోతున్నారు. వెంచర్ అవడమే తక్షణమే ఎక్స్టెన్షన్ ఇస్తారు మళ్ళీ. అదిగోండి సార్, కారు వెళ్తుంది చూడండి. డెవలప్ అయిపోయి రోడ్లు సీసీ రోడ్లు వేస్తారు sir. Under ground drainage, CC రోడ్లు, చిల్డ్రన్ పార్కు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతారు సార్ హరివిల్లు వారు. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు చేసే బ్రాండ్ అయిన కంపెనీ అండి హరివిల్లు కంపెనీ. అలాంటి కంపెనీలో ఫ్లాట్ మనం తీసుకున్నప్పుడు తీసుకుంటే ఎంతో మనం పెట్టుబడికి రెట్టింపు అవటానికి ఎంతో కాలం పట్టదు సార్. మనం ఎక్సలెంట్ ఏరియాలో మనం ఫ్లాట్ కొన్నామన్న ఒక ఆలోచన ఉంటుంది. రెట్టింపు కూడా మనం పెట్టిన పెట్టుబడికి కూడా రెట్టింపు రిటర్న్ చూడొచ్చు. అది త్వరలోనే బందర్ హైవే నేషనల్ హైవేకి అయ్యే దగ్గర వెంచర్ కాబట్టి ఇది మనం పెట్టుబడి పెడితే ఎంతో ఉన్నతంగా తక్కువ రోజుల్లో మళ్ళీ డబుల్ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. మీరు ఆలోచించుకుని ఒకసారి మా పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే మేము సైట్ విజిట్ చేపించి హరివిల్లు కంపెనీతో మీరు మాట్లాడుకుని ఫ్లాట్ బుక్ చేసుకోవచ్చు త్వరగా. ముందైతే ఒక రేటు, అవి మొత్తం డెవలప్ అయినాక అయితే మళ్ళీ వేరే రేటు పెంచవచ్చు సార్. అది హరివిల్లు వారి మేనేజ్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది. అదే ముందైతే ఒక రేటు సార్. అది మొత్తం డెవలప్ అయిపోయి సీసీ రోడ్లు అన్నీ పడిపోయినాయి అంటే దానికి మేనేజ్మెంట్ వారు ఏమైనా పెంచుతారేమో.